Telangana రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం తీసుకుంది సార్. ఇండ్ల నిర్మాణం ఎలా జరుగుతుంది, ఇండ్ల కేటాయింపు ఎలా జరుగుతుంది, బిల్లుల చెల్లింపులు ఎలా జరుగుతుందో మనతో మాట్లాడేందుకు పీడీ హనుమనాయక్ గారు. సార్, నాకు చెప్పండి సార్, ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని మంజూరైనాయి సార్ జిల్లా?
నమస్కారం, నా పేరు హనుమానాయక్, పీడీ హౌసింగ్, మహబూబాబాద్ జిల్లా. మహబూబాబాద్ జిల్లాలో మొత్తం డోర్నకల్, మహబూబాబాద్, దాని తర్వాత ఇల్లెందు, ములుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అందులో భాగంగా మనకు ప్రభుత్వం నుంచి కోటా ఇవ్వడం జరిగింది. కాన్స్టిట్యున్సీ వారీగా మనకు ఫస్ట్ ఫేజ్లో మొత్తం
రెండు.
602 ఇండ్లను, అదేవిధంగా సెకండ్ ఫేజ్లో 8,949 ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. ఇంకా అదనంగా ఐటీడీఏ కోటా కింద మనకు 1,100 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మొత్తం కలిపి 10,651 ఇండ్లు మనకు ప్రభుత్వం వారు అలాట్ చేయడం జరిగింది. ఈ ఇండ్లను మనం ఏదైతే బీద పరిస్థితిలో ఉన్న గుడిసెలలో ఉండి నివాసం ఉండేటోళ్లకు, తర్వాత పెంకుటిండ్లలో ఉండేటోళ్లకు, బీపీఎల్ కేటగిరీకి చెందిన గతంలో ఎటువంటి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాని వాళ్లకు మనము ఫస్ట్ దఫాలుగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం మనకు ఆ ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా మనకు రావడం జరుగుతుంది. దాని ప్రకారంగా మనము వాటిని 360 డిగ్రీల మనము రేడియస్లో మొత్తం చెకింగ్ చేసి బీపీఎల్ ఎటువంటి గతంలో అర్హ ఇండ్లు పొందని వాళ్లకు ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు మనము 9,720 ఇండ్లను మంజూరు చేసుకోవడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ బ్యాలెన్స్ కూడా ఏజెన్సీ ప్రాంతంలో మనకు కేటాయించిన 1,100 ఇళ్లలో వాటిలో కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా తొందరలోనే మరి లబ్ధిదారులను ఎంపిక చేసుకొని వాళ్లకు అలాట్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు మన జిల్లా వ్యాప్తంగా మొత్తం దాదాపు 8,000 ఇండ్లు మరి మార్కౌట్ ఇవ్వడం జరిగింది. 8,000 ఇళ్లలో మార్కౌట్ ఇచ్చిన తర్వాత మనము వాటిని బేస్మెంట్ లెవెల్ వరకు దాదాపు 3,000 ఇళ్లకు మనం బేస్మెంట్ నిర్మాణం జరిగింది. ఈ 3,000 ఇళ్లకు మనం వీటికి పైసలు బేస్మెంట్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు, తర్వాత వాలింగ్ గోడలు కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసిన తర్వాత 2 లక్షల రూపాయలు, మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత 1,00,000 రూపాయలు, మొత్తం 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఇంటి నిర్మాణం కూడా మనం లబ్ధిదారులు వాళ్ళే స్వయంగా కట్టుకోవాలి. తర్వాత వాటికి సంబంధించిన 3 నెలల్లో కంప్లీట్ చేసుకుంటే మనం కంప్లీట్ పూర్తి అయిన తర్వాత 5 లక్షల ఇండ్లు.
చాలామంది లబ్ధిదారులు బిల్లుల చెల్లింపులో జాప్యం జరుగుతుంది అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దీన్ని ఎలా పరిష్కరించబోతున్నారు?
లబ్ధిదారులు కొంతమంది వాళ్ళ ఆధార్ నెంబర్లు కానీ తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కానీ కొన్ని పొరపాట్లు నమోదు చేసేటప్పుడు పొరపాటు చేయడం జరిగింది. ఇంకా లబ్ధిదారులు కొంతమంది ఆ బ్యాంకు అకౌంట్లు, ఆ బ్యాంకు ఖాతాలు లావాదేవీలు జరపకుండా బ్లాక్లో ఉన్నాయి. అట్లాంటి మా దృష్టికి రావడం జరిగింది. వాటిని కూడా మేము ఇప్పుడు ఆధార్ కార్డు అథెంటికేషన్ ద్వారా మరి వాళ్ళకు పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు మేము దాదాపు 2500 మంది లబ్ధిదారులకు పేమెంట్ చేయడం జరిగింది 1,00,000 రూపాయల చొప్పున. మిగతా వాటికి కూడా మా దృష్టికి వచ్చినవి కూడా అవి రెక్టిఫై చేసి లబ్ధిదారులకు పేమెంట్ చేయడం జరుగుతుంది.
చాలా చాలా మంది నిజమైన లబ్ధిదారులకు ఇల్లు మంజూరు కాలేదు. గ్రీవెన్స్లో చాలా మంది కూడా కాంప్లైంట్ ఇస్తున్నారు సార్. మీకు దృష్టికి వచ్చిన పేదలకు రానటువంటి ఇళ్ళను వాళ్ళకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారు?
ఇది ఇండ్ల మంజూరీ అనేది నిరంతర ప్రక్రియ. ఇది మొదటి దఫాలో మనము ఎవరైతే బీదవాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకోవడం జరిగింది. దాని తర్వాత రెండవ దఫాలో మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హత కలిగి ఉండి వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో అట్లా సెలక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇళ్ళు రానోళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అర్హత ఉంటే వాళ్ళకి తప్పకుండా ప్రభుత్వం వారు ఇల్లు శాంక్షన్ చేస్తారు. వాళ్ళకు ఇల్లు కట్టించే బాధ్యత కూడా ప్రభుత్వం వారు తీసుకుంటారని చెప్తాను.
సార్, జిల్లాలో అక్కడక్కడ అనర్హులకు కూడా ఇండ్లు ఇచ్చారంటే ఇండ్లు ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చారంటే ఒక అపోహ సార్. దీనిపై మీరేమంటారు?
ఈ అనర్హులకు ఇళ్ళు ఇచ్చినదే
వీటిపై ఇలాంటి ఒక మీ దృష్టికి వచ్చే చర్యలు తీసుకునేది ఉందా?
అనేది ఇంతవరకు మా దృష్టికి రాలేదు. మేము పకడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారంగా వీటిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఇంకెవరైనా అర్హత లేని వాళ్ళు ఇళ్ళు మంజూరై ఇళ్ళు కట్టుకున్నా సరే ఏ దశలో ఉన్నా వాటిని రద్దుపరిచి వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ అమౌంట్ రికవరీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం. కాకపోతే ఏంటంటే ఇక్కడ సిబ్బంది కొరత, మీ స్టాఫ్ కొరత ఉంది. స్టాఫ్ కొరతను ఎప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నారు?
ఇప్పుడు మాకు స్టాఫ్ కూడా ఇప్పుడు పీడీ హౌసింగ్ గారు వచ్చిర్రు, అదేవిధంగా డిఈ హౌసింగ్ ఉన్నారు. ఇంకా మాకు 15 మంది ఏఈలు మండల స్థాయిలో మండలానికి ఒక్కళ్ళు చొప్పున నియామకం కాబడ్డారు. ఇంకా ఒక ఇద్దరు డిఈఓలు అంటే కంప్యూటర్ ఆపరేటర్లు కూడా రావడం జరిగింది. ఇంకా మనకు మేనేజరు, తర్వాత వైస్ మేనేజరు, ఇద్దరు రెండు పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేస్తామని మా ఎండి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ అధిగమిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇందిరమ్మ ఇళ్ళు సజావుగా లబ్ధిదారులు కట్టుకునేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేసింది, నిర్మాణం పూర్తి అయిపోయినాయి, బిల్లులు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. కానీ మీ దగ్గర మీ అలస, మీ నిర్లక్ష్యం వల్ల బిల్లులు ఇవ్వట్లేదని కాంట్రాక్టర్లు మొత్తుకుంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
డబుల్ బెడ్రూము మన జిల్లాలో 3 కాన్స్టిట్యున్సీలో గతంలో నిర్మాణం జరిగిన మాట వాస్తవమే. దాని తర్వాత వాటికి కాంట్రాక్టర్లను మినిమం బేసిక్ ఫెసిలిటీస్ కల్పించడానికి వాళ్ళను పిలవడం జరిగింది. ఇప్పుడు మనకు పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో కొన్ని పెద్దవంగర, తొర్రూరు విలేజెస్ ఉన్నాయి దాంట్లో. తర్వాత మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి, డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఇట్లాంటి ఇవన్నీ 5 డిపార్ట్మెంట్లకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు పని పూర్తి చేయంగానే వాళ్ళకి సంబంధించిన బిల్స్ కూడా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా పేమెంట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు పని పూర్తి చేయంగానే ఆన్లైన్ ద్వారానే మనం అన్నీ రిపోర్ట్ అవుతాయి. తదనంతరం ఎండి గారి నుంచి బిల్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
సార్, మీ దగ్గర ఫైల్ ఆగింది, కొన్ని గ్రామాలకు సంబంధించిన ఫైల్ మీ దగ్గర అయినా కలెక్టర్ గారు నోటీస్ తీసుకోవాలని కాంట్రాక్టర్లు బయట చెప్తున్నారు సార్, దీన్ని ఎలా చూస్తారు?
మా దగ్గర ఏం ఫైల్స్ ఆగలేదు, కొంచెం సిబ్బంది కొరత వల్ల అవన్నీ తీసినాం, తీసి సర్క్యులేట్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటికి పేమెంట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఏదైనా సమస్య తలెత్తినా కూడా మీకు నేరుగా కలవాలంటే అధికారులు కలవలేని పరిస్థితి కాబట్టి ఏదైనా మొబైల్ నెంబర్ ఉన్నదా?
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి లబ్ధిదారులకు ఎటువంటి సమస్యలు సందేహాలు ఉన్నా మనము ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మనం ఫిర్యాదు చేయాలన్నా కూడా
లబ్ధిదారులు వాళ్లకు ఒక వెబ్సైట్ ద్వారా వాళ్ళ బిల్లులు, వాళ్ళ ఫైల్ ఎక్కడ పెండింగ్ ఉన్నదో అది క్లియర్గా ఆన్లైన్లోనే వెబ్సైట్ ద్వారా WWH Indiramma ఇండ్లు అనే యాప్ కొట్టేస్తే వాళ్ళ స్టేటస్ ఏందో కనబడుతుంది. అది ప్రొవిజన్ కూడా ఎండి గారు చేయడం జరిగింది. దాన్ని ఒకసారి లబ్ధిదారులు అందరూ గమనించి దాంట్లో కొట్టి వాళ్ళ బిల్స్ ఏ స్థాయిలో ఉన్నది ఏందనేది చూసుకుంటే సరిపోతుంది స్టేటస్.